మాకు యాభై లక్షల రూపాయలు ఇచ్చిండు దాని కంపౌండ్ వాళ్ళకు, దాని డెవలప్మెంట్కు. అదే మాదిరిగా క్రైస్తవులు మాకు గ్రేవ్యార్డ్ కోసం ఐదు ఐదు ఎకరాల భూమి ఇచ్చిండ్రు. ఫంక్షన్ హాల్ కోసం మా ముస్లిం సోదరులు ఇంకొక ఎకరా ఇచ్చినాము, అది కూడా కంప్లీట్ చేసి ఆ ఫంక్షన్ హాల్ కట్టించే బాధ్యత మాదే. అదే మాదిరిగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో పది కుల సంఘాలు ఉన్నాయి. ప్రతి ప్రతి ఒక్కరు కూడా బంగారు మైసమ్మ గుడి కానీ, ఏ గుడైనా సరే, మల్లన్న గుడి కానీ, పెద్దమ్మ గుడి కానీ, పోచమ్మ గుడి కానీ, ప్రతి గుడి గడిపించిన ఘనత మల్లన్నది, మల్లన్నది, మల్లన్నది. ఇవాళ ఎక్కడ పోయినా మంచి ఆదరణ ఉన్నది. ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి రోగం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా మల్లన్న హాస్పిటల్ మన హాస్పిటల్ అనుకొని ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు. ఎంతో మందికి కంటి ఆపరేషన్ చేయించినాం, ఎంతో మంది వస్తూ ఉన్నారు. ఇవాళ ఘట్కేసర్లా ఐటీఐ గర్ల్స్ది ఏడు కోట్ల రూపాయలతోటి హెచ్ఏలతో మాట్లాడి తెప్పించిన ఘనత మల్లన్నది. అదే మాదిరిగా ఫ్లైఓవర్ పద్నాలుగు సంవత్సరాల సంది పెండింగ్ ఉన్నది. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, కాంగ్రెస్ జమానా సంది పెండింగ్ ఉన్నది. ఇవాళ కూడా వచ్చిర్రు కానీ ఎవరు దాన్ని ముట్టించుకోలే, పట్టించుకోలే, దాన్ని ఎవరు కూడా చేయలే. అది కూడా మల్లన్ననే దాన్ని కష్టపడి కాంట్రాక్టర్ మాట్లాడి, టెండర్ మాట్లాడి ఇప్పుడు ఫుల్గా పని నడుస్తుంది. ఇట్లా ఏదులాబాద్కి వెళ్ళి మన మన నారపల్లికి వెళ్ళి ఏదులాబాద్ దాకా పద్నాలుగు కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయించిన, మొత్తం పెద్ద రోడ్డు. ప్రతి గ్రామంలో సొంతం డబ్బులతోటి, గవర్నమెంట్ డబ్బులతోటి, దాతలతోటి రోడ్లన్నీ వేయించిన ఘట్కేసర్ కానీ మున్సిపాలిటీలో కానీ ఇన్ని పనులు చేసిన నాకు ఓటు అడిగే హక్కు నాకే ఉంది. కాంగ్రెస్ వాళ్ళకు లేదు, బీజేపీ వాళ్ళకు లేదు. వాళ్ళకి ఎందుకు అడగాలి కాంగ్రెస్ వాళ్ళు? వాళ్ళకి ఏం రైట్ ఉంది? వాళ్ళకి ఏం ముఖం ఉన్నది? వాళ్ళు ఏం పని చేసిరని ఘట్కేసర్కు వాళ్ళు ఓటు అడిగే హక్కే లేదు. వాళ్ళకు ఒక్క పని చేయలేదు. వాళ్ళు నాలుగు నెలల ప్రభుత్వం ఇక్కడ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేసిరండి? ఓ నీళ్ళు ఇచ్చిరా? మా కేసీఆర్ బంగారం వల్ల నీళ్ళు ఇస్తుంటే ఆయన నీళ్ళు బంద్ అయినాయి. బంగారం వల్ల కరెంట్ ఇస్తా అంటే కరెంట్ బంద్ అయింది. మంచి కేసీఆర్ కిట్ ఇస్తా అంటే అది బంద్ అయిపోయింది. మళ్ళీ పదమూడు వేలు పన్నెండు వేలు బిడ్డ పుడితే కొడుకు పుడితే ఇస్తా అంటే అవి బంద్ అయినాయి. వీళ్ళు వచ్చినందుకు అన్ని బందులు అవుతున్నాయి. మాయ మాటలు చెప్పారు, రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అన్నారు. ఇదంతా మాటలు చెప్పి మోసపూరిత మాటలు చెప్పి వచ్చిర్రు. ప్రజలు గుర్తుపట్టిర్రు. ఇంత పెద్ద యాతన కొందరు లీడర్లు పోయిర్రు, పోయినా మాకేం ఫరక్ పడలేదు, అంతకంటే పెద్ద ఆదరణ వస్తుంది. కొత్త లీడర్లను తయారు చేస్తున్నాం మేము. కాబట్టి లీడర్లు పోయినంత సేపట్లో వాళ్ళకి ఏం కాలేదు. పెద్ద ఎత్తున వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున డబ్బులు పంచుదామని చూస్తున్నారు. పంచితే మా చెల్లెళ్ళకి అక్కలకు కూడా చెప్పిన మంచిగా పైసలు తీసుకొని ఓటు మాత్రం కారు గుర్తుకు వేయమని చెప్పిన. ఎందుకంటే వాళ్ళు గెలిచేది లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా దొందు దొందే జాతీయ పార్టీలు ఘోరంగా ఓడిపోతున్నాయి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై మల్లన్న.